తెలంగాణ స్టేట్ పవర్ ఎంప్లాయిస్ యూనియన్ 1535 కరీంనగర్ రీజియన్ జనరల్ బాడీ మీటింగ్ ఈరోజు కరీంనగర్లోని న్యూ పికాక్ రెస్టారెంట్లో నిర్వహించారు.
ఈరోజు ఇక్కడ సమావేశానికి విచ్చేసినటువంటి అందరికీ నమస్కారం. ప్రెస్ మిత్రులందరికీ. 1535 తెలంగాణ విద్యుత్ సంస్థలో
ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చిన సెంట్రల్ అధ్యక్షులు వజీర్ మాట్లాడుతూ ఆర్టిజన్ కార్మికులను కన్వర్షన్ చేయాలని, ఈపీఎఫ్ టు జీపీఎఫ్ అమలు చేయాలని సూచించారు.
యూనియన్, జెన్కోలో చాలా పవర్ఫుల్గా ఉన్న యూనియన్. ఈరోజు యూనియన్ నిర్ణయాలు, అంటే ఫౌండర్ ప్రెసిడెంట్ వజీర్ గారు తీసుకున్న నిర్ణయాలకు ఆకర్షితులై ట్రాన్స్కో కంపెనీ ప్రెసిడెంట్. ఈరోజు ఇక్కడ సమావేశానికి వచ్చేసినటువంటి అందరికీ నమస్కారం, ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ, 1535 అనేది తెలంగాణ విద్యుత్ సంస్థలో ఒక యూనియన్, జెన్కోలో చాలా పవర్ఫుల్గా ఉన్న యూనియన్. ఈరోజు యూనియన్ తీసుకున్న నిర్ణయాలు, అంటే ఫౌండర్ ప్రెసిడెంట్ వజీర్ గారు తీసుకున్న నిర్ణయాలకు ఆకర్షితులై చాలామంది నాయకులు, వివిధ సంఘాల నాయకులు కానీ, వివిధ సంఘాలలో ఉన్న మిత్రులు కానీ ఈ సంఘంలో చేరడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఎన్పిడిసిఎల్లో పెద్ద ఎత్తున ఈ చేరడానికి వచ్చిన కార్మికులందరికీ స్వాగతం పలుకుతూ, ఇది వజీర్ గారి ఒక ఆలోచన ఏమంటే, ఇప్పుడు కంపెనీ వైజ్ ఆల్రెడీ ప్రెసిడెంట్ సెక్రటరీలు ఎస్టాబ్లిష్ అయి ఉన్నారు. సో అక్కడ వాళ్ళని తీయడము, కొత్త వాళ్ళని పెట్టడం కంటే ఇప్పుడు రీజనల్ బాడీని ఎక్కడైతే మనం వేసుకుంటూ వెళ్తున్నామో అక్కడ ఖచ్చితంగా వజీర్ గారి ఆలోచన ఏమంటే, ఒక ఎంప్లాయీ ఉంటే ఒక ఆర్టిషన్ కంపల్సరీ ఒక పోస్ట్ ఉండాలి, అది మీలో మీరు నిర్ణయించుకోండి, ఒక ప్రెసిడెంట్ కానీ ఒక సెక్రటరీ కానీ అనే ఆలోచనతో ముందుకు పోతూ, ఈ కంపెనీలో ఆర్టిషన్ అనేది అలా కాదు, ఎంప్లాయీస్ అలా కాదు, అందరూ ఒకే కుటుంబం కాబట్టి ఇంతకుముందు ఆర్టిషన్ అనే ఒక వ్యవస్థ లేకుండే, అప్పుడు O&M provincial ఉండే, ఇప్పుడు ప్రొవిన్షియల్ O&M అంతా ఒకటి. ఆర్టిషన్ అనే దాన్ని కూడా వీళ్ళకు మెర్జ్ చేయాలంటే ఖచ్చితంగా వాళ్ళకి నాయకత్వం ఉన్న వాళ్ళని ఇలా తీసుకొని ఈ సంస్థని, ఈ యూనియన్ని బలోపేతం చేస్తూ, యూనియన్ ద్వారా మనకు వచ్చే మన కార్మికుల ఏవైతే బాధలు, ఏవైతే కష్టాలు ఉన్నాయో దాన్ని తీర్చడానికి యూనియన్ బలంగా ఉంటే, యూనియన్ నాయకత్వం బలంగా ఉంటే ఖచ్చితంగా సంస్థలో జరిగే ఏ కార్యక్రమాలైనా మనం తీసుకోవడానికి కృషి చేస్తుంది. అలాగే ఇప్పుడు పెద్ద ఎత్తున ఆర్టిజన్ కార్మికులని విలీనం చేయడానికి, విలీనం అంటే ఇన్ the sense ఇంతకుముందు మనకు ఓన్లీ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని ఆర్టిజన్గా మార్చడం జరిగింది. సో అక్కడ ఒక రూల్స్ వేరే ఏపీఎస్ రూల్స్ కానీ ఇక్కడ సంస్థలో ఉన్న రూల్స్ కానీ వీళ్ళకి ఆప్ట్ కాకుండా ఆర్టిజన్స్కి ఒక కొత్త ఒక సపరేట్ రూల్స్ ఫామ్ చేసి దాంతో స్టాండింగ్ రూల్స్ అని ఒకటి పెట్టి కార్మిక శాఖ నుండి వాళ్ళు నడపడం జరుగుతుంది. అలా కాకుండా సంస్థలో ఉన్న రెగ్యులర్ ఎంప్లాయీస్కి ఏవైతే రూల్స్ ఉన్నాయో, వాళ్ళకి ఏవైతే వర్తిస్తున్నాయో అవన్నీ కూడా ఇప్పుడు ఆర్టిజన్ ఎంప్లాయీస్ కూడా రావాలని 1535 పెద్ద ఎత్తున పోరాటం చేస్తుంది. ఆ పోరాటం భాగంగా రాష్ట్రం అంతా తిరుగుతూ రాష్ట్రంలో ఉన్న ముఖ్యంగా ఎంప్లాయీస్ మిత్రులందరినీ ఏకతాటిపై తీసుకురానికి వజీర్ గారి నాయకత్వంలో అందరూ పనిచేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you.
నాకు యాజ్ ఏ చీఫ్ గెస్ట్గా మాకు వజీర్ సార్ మళ్ళా కళ్ళం శ్రీనివాస్ రెడ్డి సార్ నాకు ఆహ్వానించడానికి చాలా చాలా ధన్యవాదాలు వాళ్ళకి. ఇది ఈ 1535 యూనియన్ ఇంతకుముందు మన దగ్గర ట్రాన్స్కో అండ్ జెన్కో ఉండే, దానిలో జెన్కోలో ఒక్కటి దానిలోనే ఉండేది. ఇప్పుడు ట్రాన్స్కోలా నా ఐడియల్ నా గురుగారు కళ్యాణ్ సార్ జాయిన్ అయ్యారు కాబట్టి ఈ స్టెప్ తీసుకోవడం జరిగింది. కళ్యాణ్ సార్ ఆధ్వర్యం వల్ల మళ్ళీ వజీర్ భాయ్ ఆధ్వర్యం వల్ల ఈ యూనియన్ 1535 బాగా పడుతుంది. ఈ యూనియన్ది మెయిన్ కాన్సెప్ట్ కొన్ని ఏం చెప్తారు మనకు ఉన్నాయి ప్రాబ్లమ్స్ గిట్లా ఉన్నాయి. కాకపోతే మెయిన్ కాన్సెప్ట్ ఏంటిది అంటే మన మొత్తం మన ట్రాన్స్కో జెన్కోలా మేజర్ యూనియన్స్ ఇంజనీరింగ్ అన్నీ కలిపితే 16 యూనియన్స్ మేజర్ యూనియన్స్ ఉంది. థర్డ్ పొజిషన్లో 1535 ఉంది. ఇప్పుడు ట్రాన్స్కోలా మనకు ఎంప్లాయీ జాయిన్ అయితే నంబర్ 1 పొజిషన్కి మన ట్రాన్స్కో అండ్ జెన్కోలా వెళ్ళిపోతాం. నెక్స్ట్ ఇంకొకటి ఏంటిది అంటే ఏ యూనియన్లా ఇంత పెద్ద యూనియన్లా ప్రెసిడెంట్ సెక్రటరీ ప్రెసిడెంట్ సెక్రటరీ ఏ యూనియన్లో అయినా కూడా ఒక ఓఎన్ఎం ఒకటేమో ప్రొవిన్షియల్ స్టాఫే ఉంటారు. ప్రెసిడెంట్ వాళ్ళు ఉంటే సెక్రటరీ ఈయన. ఈ 1535 కాన్సెప్ట్ ఈ కాడ నుంచి మన దగ్గర ఇంకొక గ్రేడ్ ఉన్నారు, ఇంకొక సర్వీసెస్ ఉంది, ఆర్టిజన్ సర్వీసెస్. ఈ ఆర్టిజన్ సర్వీసెస్ కూడా ఈ మన ముగ్గురితో సమానం అని చెప్పి ఈ యూనియన్ కాన్సెప్ట్ అదే ట్రాన్స్కోలా ఫామ్ చేసింది. మెయిన్ కాన్సెప్ట్ ఆర్టిజన్ వాళ్ళకే, వాళ్ళతో పాటు మా అకౌంట్స్ వాళ్ళకి సర్వీసెస్ కూడా చూసుకుంటారు. కళ్యాణ్ సార్, వజీర్ సార్ ఓఎన్ఎం వాళ్ళకు కూడా చూసుకుంటారు, ఆర్టిజన్స్ కూడా చూసుకుంటారు. ఇది మెయిన్ కాన్సెప్ట్. మా బ్రదర్స్ అందరికీ నా తరఫుగా యాజ్ ఎ చీఫ్ గెస్ట్గా ఒక చెప్తున్నా, ఇది చాలా మంచి యూనియన్. నాకు ఒక పెద్ద గురువు గారు వజీర్ భాయ్ నా ఐడియల్. నాకు సిన్స్ 1997 నుంచి నాకు పరిచయం ఉన్నంత ఆ సార్ సోషల్ వర్కర్, ఆ సార్ బయోగ్రఫీ, ఈ సార్ బయోగ్రఫీ చూసుకొని ముందుకు వెళ్ళి వీళ్ళు స్పీచెస్ ఏం చెప్తారు, మనం చెప్పిన కాన్సెప్ట్ ఈసోంటి కాన్సెప్ట్ ఇంకొక యూనియన్లో ఉంటే ఏది అంటే అది దానికి ఛాలెంజ్ చేసేదానికి రెడీ ఉన్నా. వజీర్ భాయ్ మాట్లాడతారు. ఓకే.
తెలంగాణ స్టేట్ పవర్ ఎంప్లాయిస్ యూనియన్ 1535 ఇది 1998లో స్థాపించబడినది. అయితే జియావుద్దీన్ గారు చీఫ్ గెస్ట్గా వచ్చినటువంటి సమావేశానికి వచ్చినటువంటి పత్రికా విలేకరులందరికీ కూడా మీ అందరికీ 1535 కరీంనగర్ రీజన్ తరపు నుంచి తెలంగాణ విద్యుత్ సంస్థలో ఎన్పిటిసిఎల్ అనేది చాలా పెద్దది కంపెనీ. ఈ విద్యుత్ సంస్థలో అందరికీ కూడా ప్రజలకి అలాగే వ్యవసాయదారులకి ఇండస్ట్రీస్కి అందరికి కూడా సేవలు అందిస్తున్నటువంటి విద్యుత్ ఉద్యోగులు ఇంజనీర్లు, అకౌంట్ స్టాఫు, కార్మికులు, అలాగే ఆర్టిజన్ కార్మికులు అందరూ కూడా ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా కరీంనగర్ రీజన్లో తెలంగాణ స్టేట్ పవర్ ఎంప్లాయిస్ యూనియన్ 1535 region ఈరోజు ఫామ్ చేయటం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా మన ట్రాన్స్కో నుంచి కళ్యాణ్ శ్రీనివాస్ రెడ్డి గారు, అలాగే 1535 యూనియన్ తరపుని సెక్రటరీ గారు రాధాకృష్ణ గారు, అలాగే ఎన్పిటిసిఎల్ నుంచి మూర్తి గారు, ముడిగ సీను గారు, ఈ సమావేశానికి వచ్చినటువంటి రాము గారు జన్కో నుంచి, కుమార్ స్వామి గారు, అలాగే ఎస్పీడీసీఎల్ నుంచి ప్రమోద్ గారు, శ్రీనివాస్ గారు, ఈ సమావేశానికి వచ్చినటువంటి 4 కంపెనీల నుంచి నా అధ్యక్ష కార్యదర్శులు ఈ సమావేశానికి వచ్చారు. మీ అందరికీ ధన్యవాదములు. అలాగే మా అడ్వైజర్ ట్రాన్స్కో రవి గారు, అలాగే మేము 2 మెసేజ్లు చెప్పదలుచుకున్నాము. ఇప్పుడు జయవర్ధన్ గారు చెప్పిన విధంగా ఈ ఉద్యోగంలో విద్యుత్ సంస్థలో పనిచేస్తుంటే ఉద్యోగుల్లో ఒకరైనటువంటి ప్రధానంగా ఆర్టిజన్స్ అనేవారు కూడా ఉన్నారు. వారికి సమాన యొక్క ప్రాతినిధ్యం కల్పించడానికి మా యూనియన్ ముందుకొచ్చిందని చెప్పి చెప్పడానికి సంతోషిస్తున్నాము. అయితే జయవర్ధన్ గారి కాన్సెప్ట్, జమీరుద్దీన్ గారి కాన్సెప్ట్ ఏంటంటే, మరి ఆర్టిజన్ అనేవాడు కూడా విద్యుత్ సంస్థలో ఎంతో కష్టపడి పనిచేస్తున్నారు. వారు అందరితో ఓఎన్ఎం కార్మికులతో పాటు, లైన్ మెన్లతో పాటు, అందరితో పాటు వారు కూడా కష్టించి పనిచేసి ఈ సంస్థని ముందడుగులో మరి వెళ్ళటానికి సహకారం ఇస్తున్నారు. కాబట్టి వారిని కూడా సమానమైనటువంటి హోదా కల్పించాలనే ఒక ఉద్దేశం మీద ఈరోజు తెలంగాణ బాడీలో మన చందర్ సింగ్ గారిని తీసుకోవడం జరిగింది ఆర్టిజన్ తరపు నుంచి. వారికి ధన్యవాదాలు. ఎన్పిడిసిఎల్ నుంచి చందర్ సింగ్ గారిని ఆర్టిజన్ గా రాష్ట్ర నాయకత్వంలో తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇంకా ఇక్కడ ఉన్నటువంటి రామ్దాస్ గారు, అలాగే ఇంకా మిగతా ఉన్నటువంటి నాయకులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ 2 విషయాలండి. ఈ విద్యుత్ సంస్థలో 20,000 మంది ఆర్టిజన్ కార్మికులు ఉన్నారు. అలాగే 4,800 మంది జీపీఎఫ్కి సంబంధించినటువంటి ఇంజనీర్లు కానీ ఓఎన్ఎం కార్మికులు కానీ ఉన్నారు. వారికి 1/4/2004 నుండి ఖచ్చితంగా వాళ్ళకి ఈపీఎఫ్ నుంచి జీపీఎఫ్ చేయాలని మేము అడుగుతున్నాము. 31/8/2004 వరకు వాళ్ళకి జీపీఎఫ్ ఇవ్వాలి. కానీ అన్ని డిపార్ట్మెంట్లో ఇచ్చినా ఇక్కడ ఇవ్వలేదు ఇంతవరకు. ఈ యొక్క ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో వారు ఏమని అడుగుతున్నాము. అలాగే ఎన్నో సబ్ స్టేషన్లు పెరుగుతున్నాయి. ఏఓ పోస్టులు కానీ, ఓఎండ్ఎం పోస్టులు కానీ, అలాగే ఇంజనీర్ పోస్టులు ఒకటే శాంక్షన్ ఇస్తున్నారు తప్ప మరి అకౌంట్ స్టాఫ్ పోస్టులు కానీ, ఓఎండ్ఎం పోస్టులు కానీ శాంక్షన్ ఇవ్వటం లేదు. మా యూనియన్ డిమాండ్ ఏంటంటే ఖచ్చితంగా అన్ని రకాలైనటువంటి పోస్టులు కూడా శాంక్షన్ ఇవ్వాలి. అదే మాదిరిగా మరి 20,000 మంది ఉన్నటువంటి విద్యుత్ సంస్థలో ఎస్పీడీసీఎల్, ఎన్పిడిసిఎల్, ట్రాన్స్కో, జెన్కోలో 20,000 మంది పనిచేస్తున్నటువంటి ఆర్టిజన్ల సమస్య, కన్వర్షన్ సమస్య ఉంది. ఈ కన్వర్షన్ అనేది ఖచ్చితంగా ప్రభుత్వము, మేనేజ్మెంటు కలిసి మరి వాళ్ళు చదువుకి తగ్గనటువంటి పోస్ట్ ఇవ్వాలని మేము అడుగుతున్నాము. ఇది ఒక జాక్ కూడా పనిచేస్తూ ఉన్నది దీని మీద. కాబట్టి ప్రభుత్వం తక్షణమే ఈ 4 సమస్యల మీద ఈపీఎఫ్ టు జీపీఎఫ్, అలాగే ఓఎన్ఎం కార్మికుల యొక్క, అలాగే అకౌంట్స్ కార్మికుల యొక్క సమస్యలు, అలాగే ఆర్టిజన్ కార్మికుల యొక్క సమస్యలు తక్షణమే పరిష్కరించాలని చెప్పి తెలంగాణ స్టేట్ పవర్ ఎంప్లాయీస్ యూనియన్ తరపు నుంచి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. Thank you very much. MA Wazir, Telangana state power employees union మన సెంట్రల్ కమిటీ అధ్యక్షులు.
Radhakrishna, Telangana State Power Employees Union 1535 central committee ప్రధాన కార్యదర్శిని. ఇప్పుడు మా అధ్యక్షులు వజీర్ గారు చెప్పినట్టు తెలంగాణ విద్యుత్ సంస్థల్లో 4 కంపెనీల్లో ఉన్నటువంటి సమస్యలు ప్రధానంగా ఏదైతే విద్యుత్తుని ఇవాళ ప్రజలకు, రైతులకు రెప్పపాటు కరెంటు పోకుండా అందిస్తున్నారంటే దాని వెనకాల ఇంజనీర్ల శ్రమ, ముఖ్యంగా ఆర్టిజన్ కార్మికుల శ్రమ, ఓఎండ్ఎం కార్మికుల శ్రమ, అకౌంట్స్ వింగ్ భాగంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తుల శ్రమ ఎంతో ఉన్నది. మేమందరము కష్టపడితేనే ఇవాళ ప్రజలకు, తెలంగాణలో నివసిస్తున్న ప్రతి పౌరుడికి మెరుగైన విద్యుత్తును అందించగలుగుతున్నాం. కానీ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి మా యొక్క స్టాఫ్కి అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నింటి మీద చర్చించుకోవడానికి ఎన్పిడిసిఎల్ కంపెనీకి సంబంధించి ఈ రోజున కరీంనగర్లో జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశానికి మా అధ్యక్షులు వజీర్ గారు, అదేవిధంగా మన చీఫ్ గెస్ట్గా జియావుద్దీన్ గారు, మిగతా మా ఎన్పిడిసిఎల్ కంపెనీ అధ్యక్షులు శ్రీనివాస్ గారు మరియు మా సెక్రటరీ మూర్తి గారు, రామదాస్ గారు, మిగతా కార్మిక సోదరులందరూ హాజరయ్యారు. ముఖ్యంగా ఆర్టిజన్ కార్మికులు నిరంతరం పనిచేసి సంస్థకు వెలుగులు ప్రసాదిస్తున్నారు. కానీ 23,000 మంది పనిచేస్తుంటే వాళ్ళలో చాలీ చాలని జీతాలతో పిల్లల చదువుల కోసం, కుటుంబ పోషణ కోసం చాలా బాధపడుతున్నారు. ఆ ఆర్టిజన్ కార్మికుడు ఓఎండ్ఎం కార్మికుడితో సమానంగా పనిచేస్తున్నాడు. కాబట్టి మేమేమంటున్నామంటే మేము ఒక జేఏసీగా ఫామ్ అయ్యి ఆర్టిజన్ కార్మికులందరికీ ఓఎండ్ఎం కార్మికుల వలె ఏపీఎస్సిబి రూల్స్ అడాప్ట్ చేసుకుని వాళ్ళందరికీ.
ఓకే. నెక్స్ట్ ఎం శ్రీనివాస్ గారు, ప్రెసిడెంట్ టీజీఎన్పిడిసిఎల్ జియావుద్దీన్ సార్. అయిపోయిందా? బివిఎస్ మూర్తి సార్కి, బివిఎస్ మూర్తి సార్కు మన చంద్రశేఖర్ రా. శరత్, కళ్యాణ్ శ్రీనివాస్ సార్ది శాల్వాను మెమోటో తీసుకో. ఓకే ఓకే సరే. నెక్స్ట్ శ్రీనివాస్ గారు, సెక్రటరీ టీజీఎన్పిడిసిఎల్. మన ఫకీర్దాస్ భాయ్, ఫకీర్దాస్ అని అన్న ఇప్పుడే టైం దొరికిందా ఇది?